ప్రభుని ఏ స్వీకరిస్తున్నావు మరి చేరి వచ్చిన మీ అందరికీ కూడా శుభములు ఇంకా వస్తూనే ఉన్నారు చాలా త్వరగానే అందరూ వస్తారు అని నేను అనుకుంటున్నాను కానీ మనం అనుకున్న విధంగానే తొమ్మిది గంటలకు వి థాట్ టు స్టార్ట్ బై నైన్ ఓ క్లాక్ అండ్ వీ కైండ్ ఆఫ్ స్టార్టెడ్ బై నైన్ టెన్ బట్ దోస్ టెన్ మినిట్స్ డిలే దట్ హ్యాపన్ ఫ్రమ్ అవర్ సైడ్ ఐ ఐమ్ ఆస్ ఫర్ అన్ ఎక్స్ట్రీమ్ ఐ మీన్ ఐఎమ్ ఎక్స్ట్రీమ్లీ సారీ ఫర్ దట్ డిలే and uh, before i proceed further let me congratulate and let me invite and let me honor all of you that have traveled overnight mukhyanga addanki prantham nunchi tarvata Firangi nunchi guntur prantham nunchi nelluru nunchi khammam nunchi alage Vijaywada nunchi rajamandri nunchi is so many places you guys have come here and it is a shame on పీపుల్ హూ ఆర్ ఫ్రమ్ దిస్ సిటీ వీఆర్ నాట్ ఏబుల్ టు మేక్ ఇట్ ఇన్ టైమ్ ఈ సిటీలో ఉన్నప్పటికీ మేము సరైన సమయానికి రాలేకపోయాం యూ హ్యావ్ ట్రావెల్ ద హోల్ నైట్ అండ్ కేమ్ హియర్ ఎర్లీ ఇన్ ద మార్నింగ్ థ్యాంక్ యూ సో మచ్ ఫార్ డూయింగ్ దట్ కెన్ బి ఆల్ క్లాప్ ఫర్ దోస్ హూ ట్రావెల్ హోల్ నైట్ థ్యాంక్ యూ సో మచ్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఇట్ మీన్స్ ఎ లాట్ టు టువర్స్ మీరు టికెట్లు పెట్టుకొని ఇంత దూరం ప్రయాణం చేసి మాతో ఫెలోషిప్ మన ఆ ఆదోని ప్రాంతం నుంచి ఎమిగ్నూరు ప్రాంతం నుంచి వచ్చినటువంటి సేవకులు ఇంత దూరం మీరు వచ్చారు అని అంటే ఇట్ ఈస్ నాట్ బికాస్ కడప నుంచి రైట్ వచ్చారు అంటే నాట్ ఇస్ నాట్ బికాస్ ఆఫ్ అవర్ క్యారిస్మా బట్ ఇట్ ఈస్ బికాస్ ఆఫ్ ది వర్డ్ ఆఫ్ గాడ్ అండ్ ది అండ్ ది వరల్డ్ వ్యూ దట్ వీ క్యారీ కదా మనం మనం తీసుకుని వెళ్ళే ప్రపంచ దృక్పథం మనల్ని అలా లాక్కును వచ్చింది అని నేను నమ్ముతున్నాను సో దాన్ని బట్టి మీ అందరికీ కూడా ప్రభు నే స్వీకరిస్తున్న ఉండో కృతజ్ఞతలు కూడా తెలుసుకుంటున్నాను సో బిఫోర్ వీ మూవ్ ఫార్వర్డ్ కెన్ వీ ఆల్ స్టాండ్ అప్ అండ్ పేట్రిబ్యూట్ టు అవర్ సోల్జర్స్ హూ ఫాట్ ఫర్ దిస్ నేషన్ మొన్న రెండు రోజుల క్రితము మీకు తెలిసిన విధంగానే మన దేశ సైనికులు నలభై మందికి నలభై మంది చనిపోయారు ఇట్ ఈస్ బికాస్ దే గేవ్ దియర్ లైఫ్స్ వీఆర్ సేఫ్ ఇన్ అవర్ కంట్రీ మన దేశంలో మనము చక్కగా నిద్రపోతున్నాము గుండెల మీద చేసుకుని అంటే మన దేశంలో ఉన్నటువంటి సైనిక బృందం మన కోసం పాటుపడి పని చేయటం మన మధ్యలో అలాగే మన కోసం మన సమాజం కోసం పనిచేసే వాళ్ళల్లో పోలీసు యంత్రాంగంలో ఉన్నవారు కూడా ఉన్నారు వారి పక్షంగా వచ్చినటువంటి సహోదరి మన మధ్య ఉన్నారు ఆమె వచ్చి ప్రార్థిస్తారు వారి కుటుంబాల కొరకు వారి వారు విడిచిపెట్టినటువంటి కుటుంబాలు తర్వాత వారు వారు ఏ రెజిమెంట్స్లో అయితే ఉన్నారో ఆ రెజిమెంట్స్లో ఉన్న ఉన్న సైనికుల కొరకు వారందరి కొరకు ప్రార్థన చేద్దాం రెండు నిమిషాలు మౌనం వహించి ఆ కుటుంబాల గురించి మనం ధ్యానించి వారి కోసం ప్రార్థన చేద్దాం ఆ తర్వాత మన మధ్యలో ఉన్నటువంటి సహోదరి ముందుకు వచ్చి ప్రార్థన చేస్తారు లెట్ అస్ పే టూ మినిట్స్ ఆఫ్ ట్రిబ్యూట్ టు దోస్ హూ హూ సఫర్డ్ దేర్ లైవ్స్ హు యాక్చువల్లీ సాక్రిఫైస్డ్ దేర్ లైవ్స్ ఫర్ అవర్ సేక్ అండ్ ఫర్ అవర్ కంట్రీస్ సేక్ టూ మినిట్స్ ప్లీజ్ తగ్గుతండి నిబంధనకి చెల్లించుకుంటాను తండ్రి ముఖ్యంగా ఈ సమయం కొందరు ఆశ్రవస్తో కార్యక్రమం ద్వారా తండ్రి అనేక విషయాలు నేర్చుకోవడానికి ఈ సమయంలో తండ్రి తర్టీ గ్యాదర్ చేసిడబ్బా అనేక సత్య వాక్యాలను తల్లి గురించి పైన ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్నటువంటి పెద్దలుగా ఉన్నటువంటి నవీన్ గారు పెద్ద పెద్దలు పెట్టిన क्योंकि ना तभी हिन्दू जिन पोस्टर्स पे देखेंगे कि आसोल जैसे बच्चे सामने आते हैं जैसे सामने आते हैं वाक्यों को ना సో మన మన దేశ సోల్జర్స్ మన దేశ మన దేశానికి మన కోసం పనిచేస్తున్నటువంటి మన సైనిక బృందం కోసం మనము వారి వారు చేస్తున్నటువంటి ఆ త్యాగానికి గౌరవంగా లేచి నిలబడ్డాం ప్రభువును మనం గనపరిచాం అలాంటి వారికి ఇచ్చినటువంటి ధైర్యాన్ని బట్టి ప్రభువును గనపరిచాం అలాగే వారు విడిచిపెట్టినటువంటి కుటుంబాల గురించి కూడా మనం ప్రార్థించాం ఇక ఒకసారి ఆలోచించినట్లయితే ఆ సైనికులు ఎవరి కోసం పోరాడుతున్నారు అన్నది ప్రశ్న ఆ సైనికులు ఎవరి కోసం పోరాడుతున్నారు అంటే డాక్టర్ బాబాసాహెబ్ భీమరావు అంబేద్కర్ గారు మనకు రాసి ఇచ్చినటువంటి మన రాజ్యాంగంలో ఉన్నటువంటి సెక్యులర్ కంట్రీగా ఉన్న మన గురించి అంటే అన్ని మతాల వారు అన్ని జాతుల వారు అన్ని ప్రదేశాల నుంచి వచ్చిన వారు ఈ దేశానికి సంబంధించకుండా ఈ దేశంలో మరి టూరిస్టులుగా ఉన్నవారితో సహా ఉన్నవారి హక్కులను కాపాడటానికి వీళ్ళు మన దేశం పట్ల మన దేశాన్ని మన దేశ సరిహద్దులను కాపాడుతున్నారు ఇలాంటి నేపథ్యంలో మనం ఒకసారి కనుక జ్ఞాపకం చేస్తే దే ఆర్ ఫైటింగ్ ఫర్ ది కాన్స్టిట్యూషనల్ సిటిజన్స్ ఆఫ్ దిస్ ఇండియా నాట్ ఫర్ దోస్ హూ క్లెయిమ్ టు బి ది ఓన్లీ సిటిజన్స్ ఆఫ్ ఇండియా బేస్డ్ ఆన్ ఎ రిలిజన్ ఆర్ బేస్డ్ ఆన్ ఎ కాస్ట్ ఆర్ బేస్డ్ ఆన్ ఎ క్రీడ్ ఆర్ బేస్డ్ ఆన్ ది ఎథ్నిసిటీ వాళ్ళకున్నటువంటి నేపథ్యం వాళ్ళకు ఉన్నటువంటి కుల నేపథ్యం కావచ్చు వారికి ఉన్నటువంటి మత ప్రాతిపదిక కావచ్చు లేకపోతే వారికి ఉన్నటువంటి సాంఘిక ప్రాతిపదిక కావచ్చు దానికోసం వారు పోరాడలేదు మన దేశము ఒక ధర్మ నిరపేక్షతా దేశంగా ఉన్నప్పుడు మత నిరపేక్షతా దేశంగా ఉన్నప్పుడు ఆ దేశంలో ఉన్నటువంటి మనల్ని కాపాడటం కోసం వారు బార్డర్ దగ్గర నిలబడుకుని శత్రు సైన్యాలను వారు ఎదిరించి అలాంటి మత ఛాందస్వాదంలో ఉన్నటువంటి శత్రువుల చేత బలి అయ్యారు మత చాందసవాదంలో ఉన్నటువంటి శత్రువు మనకు కనిపిస్తూ ఉన్నాడు అయితే చాలాసార్లు క్రైస్తవ సముదాయంలో మనం కూడా ఏమనుకుంటాము అనంటే శత్రువు అని అంటే ఒక మనిషి అనుకుంటాం వి థింక్ దట్ అవర్ అవర్ ఎనిమీ ఈజ్ ఎ పర్సన్ అవర్ ఎనిమీ ఈజ్ ఎ హ్యూమన్ బీయింగ్ బట్ లెట్ మీ రిమైండ్ యూ మై బ్రదర్స్ మై సిస్టర్స్ సహోదరులు సహోదరులకు నేను ఒక మాట గుర్తు చేయాలని ఆశపడుతున్నాను మన శత్రువు వ్యక్తులు కాదు మన శత్రువు మనిషి కాదు మన శత్రువు భావజాలం మన శత్రువు దురాత్మ సమూహములైనటువంటి లేకపోతే అంధకార సంబంధమైనటువంటి దురాత్మ సమూహాలు అవి ఒక పాలక బృందంగానో ఒక మత చాందసవాదంగానో ఒక జాతీయతావాదంగానో లేకపోతే ఎట్సెట్రా ఎట్సెట్రా పేర్లు పెట్టుకుని మనుషులను విభజించటానికి మనుషులను అణగదొక్కటానికి చేసేటటువంటి భావజాలం మన శత్రువు దానినే మనము దేవునికి వ్యతిరేకమైనటువంటి భావజాలంగాను దేవుని రాజ్యానికి వ్యతిరేకమైనటువంటి భావజాలంగాను చూస్తున్నాం ఆ భావజాలం కోసం ఆ భావజాలాన్ని చెరపట్టి క్రీస్తు పాదాల దగ్గరికి తీసుకుని రావటం కోసం క్రైస్తవ సముదాయం క్రైస్తవ సంఘం పనిచేస్తూ ఉంది అందుకే దేవుని రాజ్య విస్తరణ అందుకే దేవుని రాజ్య స్థాపన అందుకే ప్రతి రంగంలోనూ యేసు క్రీస్తు యొక్క ప్రభుత్వం యొక్క స్థాపన అన్నది మన అంశంగా పెట్టుకుని ముందుకెళ్తున్నాం దీన్ని గమనించండి లెట్ మీ లెట్ మీ రిమైండ్ యూ వన్స్ అగైన్ అవర్ ఎనిమీ ఈజ్ నాట్ ఎ హ్యూమన్ బీయింగ్ అవర్ ఎనిమి ఈజ్ నాట్ ఎన్ ఆర్గనైజేషన్ అవర్ ఎనిమీ ఈజ్ నాట్ ఎ క్లస్టర్ ఆఫ్ యునో పీపుల్ దట్ వర్క్ టు గెట్ టుగెదర్ బట్ అవర్ ఎనిమీ ఈజ్ ది ఐడియాలజీ దట్ వర్క్స్ అగైన్స్ట్ ది హ్యూమన్ బీయింగ్స్ ఐడియాలజీ దట్ వర్క్స్ అగైన్స్ట్ ద కింగ్డమ్ ఆఫ్ గాడ్ దేవుని రాజ్యానికి వ్యతిరేకంగాను దేవుని యొక్క చిత్తానికి వ్యతిరేకంగాను పనిచేసే భావజాలం మనకు శత్రువు దానినే సాతాను యొక్క సమూహము అని మనం పిలుస్తున్నాం కనుక ఒకవేళ కూర్చున్న వారు ఎవరికైనా సరే ఒక లెట్ మీ రిమైండ్ యూ వన్స్ అగైన్ మన శత్రువు ఆర్ఎస్ఎస్లో పనిచేసేటటువంటి వారు కాదు మన శత్రువులు ఇస్లామిక్ తీవ్రవాదులు కాదు మన శత్రువులు దేవుడు లేడు అని చెప్పేటటువంటి మత చాందస్వాదులు ఏ మత చాందసం నాస్తికావాదం అనే మత కాదు కానీ మన శత్రువు మనుధర్మవాదం మన శత్రువు వాదం మన శత్రువు ఈ మనుషులను విభజించి పాలించాలనుకున్నటువంటి మనుషులను అనగద్రొక్కాలనుకున్నటువంటి ప్రతి భావజాలం సో లెటస్ బీ వెరీ కేర్ఫుల్ ఇన్ డిస్టింగ్విషన్ బిట్వీన్ హ్యూమన్ బీయింగ్స్ అండ్ ది ఐడియాలజీస్ మై muslims లవ్ ముస్లిమ్స్ డూ muslims లవ్ ముస్లిమ్స్ కెన్ యూ your hands యూర్ హ్యాండ్స్ muslims లవ్ ముస్లిమ్స్ let us ప్రైజ్ let us god ఫర్ our ముస్లిం బ్రదర్స్ and సిస్టర్స్ వి లవ్ హిందూ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ డూ వి లవ్ హిందూ బ్రదర్స్ అండ్ ఆర్ నాట్ రేస్ యూ హ్యాండ్స్ ప్రైజ్ ద లాడ్ ఫర్ హిందూ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అండ్ ద సేమ్ థింగ్ గోస్ విత్ ఎవ్రీ హ్యూమన్ బీయింగ్ ఇన్ దిస్ కంట్రీ ఈ దేశంలో ఉన్న ప్రతి మానవుని పట్ల మన ప్రేమ ఉంది అదే ప్రభు మనకు చెప్పాడు కానీ వీ డు నాట్ లవ్ ఎనీ ఐడియాలజీ దట్ డివైడ్స్ పీపుల్ వీ డు నాట్ లవ్ ఎనీ ఐడియాలజీ దట్ సప్రెసెస్ పీపుల్ వీ డు నాట్ లవ్ ఎనీ ఐడియాలజీ దట్ ఐ నో ద టు ఇంపోజ్ సర్టిన్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అండ్ మేక్ యూ సెకండ్ క్లాస్ సిటిజన్ ఇన్ దిస్ కంట్రీ అది మనము ఒప్పుకోము దానికి వ్యతిరేకంగా మన పోరాటం ఎందుకు అని అంటే ద గాస్పెల్ ఆర్ ద సెంట్రాలిటీ ఆఫ్ గాస్పెల్ దేవుని పరిశుద్ధ సువార్తకున్నటువంటి కేంద్రం ఏమిటి అని అనంటే మనందరము సమానమైనటువంటి వాళ్ళము వి ఆల్ ఆర్ వన్ వి ఆల్ ఆర్ ఈక్వల్ ఇన్ క్రియేషన్ ఇన్ ద ఫాల్ ఇన్ రిడెంప్షన్ ఇన్ యునో ఇన్ రిజరక్షన్ అండ్ ఆల్సో ఇన్ ఇన్ గోయింగ్ టుగెదర్ విత్ అవర్ ఫాదర్ ఆర్ విత్ అవర్ లార్డ్ మనము చేయబడటంలో లేకపోతే సృష్టిలో మనము సమానంగా ఉన్నాం పతనంలో సమానంగా ఉన్నాం ప్రభు యొక్క మరణంలో సమానంగా ఉన్నాం పునరుత్నంలో మనము తిరిగి సమానంగా వస్తాం దేవుని యొక్క రాజ్యంలో పాలకులంగా కూడా సమానంగా ఉంటాం అది మన భావజాలం సమానం సమానవాదం లేకపోతే సామ్యవాదం మన భావజాలం ఈ దేశంలో అయినా ప్రపంచ యావత్తు అయినా మనందరము సమాన రీతిగా ఉండాలి అని అంటే అది కేవలం బైబిల్ భావజాలంలో మాత్రమే సాధ్యము అన్నటువంటి సందేశాన్ని మన దేశానికి తీసుకుని వెళ్ళాలి ఇకపోతే ఇంతకు మనం ఎవరమీ హూ ఆర్ వి వై ఆర్ వి హియర్ లైక్ నైన్ ఇన్ ద మార్నింగ్ ఎయిట్ థర్టీ ఇన్ ద మార్నింగ్ టెన్ ఓ క్లాక్ ఇన్ ద మార్నింగ్ వై దీస్ మెనీ పీపుల్ ఆర్ గ్యాదరింగ్ ఈజ్ ఇట్ ఎన్ ఆర్గనైజేషన్ ఈజ్ ఇట్ ఏ ఈజ్ ఇట్ సంథింగ్ యునో రిలేటెడ్ టు ఫైనాన్సెస్ ఈజ్ ఇట్ సంథింగ్ రిలేటెడ్ టు ఏ ఏ కాస్ట్ మనం ఒక కులానికి చెందిన వారమా మనం ఒక ఆర్గనైజేషన్కు చెందిన వాళ్ళమా మనకేదైనా ఒక పొలిటికల్ అజెండా ఉందా ఏమీ లేదు హూ ఆర్ వీ వీఆర్ పీపుల్ హూ ఆర్ సెట్ సెట్అార్ట్ ఫర్ ద గ్లోరీ ఆఫ్ గాడ్ దేవుని యొక్క మహిమ కొరకు ప్రత్యేకింపబడిన వాళ్ళం దేవుని యొక్క సామ్రాజ్యాన్ని ఏసుక్రీస్తు యొక్క సమానత్వ వాదాన్ని యేసుక్రీస్తు యొక్క అందరికీ అందరి కొరకు ఆయన ఇచ్చినటువంటి రక్తము అన్నటువంటి వాదాన్ని ప్రజల వద్దకు తీసుకుని వెళ్ళటానికి ఒక నెట్వర్క్గా మనం కలిసి వచ్చాం వి ఆర్ ఫ్రమ్ వేరియస్ వి ఆర్ ఫ్రమ్ వేరియస్ ఆర్గనైజేషన్స్ ఆర్ ఫ్రమ్ వేరియస్ వేరియస్ పార్ట్స్ ఆఫ్ అవర్ స్టేట్ అండ్ సమ్ టైమ్స్ ఈవెన్ వేరియస్ పార్ట్స్ ఆఫ్ ఇండియా ఎందుకు కలిసి వచ్చాం అని అంటే విత్ వన్ విజన్ ఒకే ఒక దర్శనం ఉంది ఏంటా దర్శనం క్రీస్తు యొక్క రాజ్య స్థాపన యేసు క్రీస్తు యొక్క ప్రాతినిధ్యం ప్రతి చోట ప్రతి రంగంలో ప్రతి దేశ యూనో దేశంలోని ప్రతి భాగంలో భూభాగంలో ఏసు క్రీస్తు యొక్క భావజాలానికి ప్రతినిధులుగా ఉండటం కోసం మనం వచ్చాం కాబట్టి లెట్ ఇస్ నాట్ టాక్ అబౌట్ అవర్ డినామినేషనల్ బ్యారియర్స్ లెట్ ఇస్ నాట్ టాక్ అబౌట్ ది థియాలజికల్ డిఫరెన్సెస్ వీఆర్ హియర్ మనం ఎందుకున్నాము అని అంటే మన థియోలాజికల్ డిఫరెన్సెస్ మాట్లాడుకోవటం కోసం కాదు మనం ఉన్నది సమానత్వం చెప్పటం కోసం ఎస్ మన మధ్యలో మీ యొక్క అవగాహనకు నా యొక్క అవగాహనకు తేడా ఉంది అయినప్పటికీ మనిద్దరము ఏసుక్రీస్తు యొక్క రక్తం చేత కొనబడి వారం మనిద్దరము ఏసుక్రీస్తు యొక్క రాజ్యాన్ని స్థాపించటానికి ఉన్నవాళ్ళము అని మనము జ్ఞాపకం చేసుకోవాలి చివరిగా ది పర్పస్ ఆఫ్ దిస్ మీటింగ్ ఎందుకు మనం ఇక్కడ ఉన్నాం అని అంటే మనము ఈ మీటింగ్లు అయిపోయిన తర్వాత కత్తులు కటార్లు పట్టుకుని బయటకు వెళ్ళి ఏదో చేసేయాలి లేకపోతే ఒక పొలిటికల్ పార్టీ బట్టి ప్రజలను కొట్టేయాలి అని కాదు లెట్ మీ టెల్ యూ వెరీ క్లియర్లీ మన వ్యూహం ఒకటే అవర్ అవర్ స్ట్రాటజీ ఆర్ అవర్ విజన్ ఈజ్ వన్ అండ్ దట్ స్ట్రాటజీ ఈజ్ యునైటెడ్ వీ స్టాండ్ ఫర్ ద కింగ్డమ్ ఆఫ్ గాడ్ దేవుని యొక్క రాజ్యం కోసం ఏకత్రితమై కలిసి ఐక్యమత్యంతో ఈ భావజాలాన్ని ఈ వాయిస్ని మన పాలకులకు వినబడేలా మనం మాట్లాడాలి మన పాలకులకు వినబడేలా మనం వినిపించాలి అది మనకున్నటువంటి దర్శనం అది మనకున్నటువంటి వ్యూహం ఆ వ్యూహంలో భాగంగానే మనం ఈ కాన్ఫరెన్సెస్ చేస్తున్నాం ఆ వ్యూహంలో భాగంగానే మీరు రాత్రంతా ప్రయాణం చేసి ఇక్కడికి వచ్చారు ఆ వ్యూహంలో భాగంగానే ఈ ఈ నగరంలో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ పనులు విడిచిపెట్టుకుని మనం వచ్చాం సో లెట్ అస్ బి మైండ్ఫుల్ ఆఫ్ వాట్ అవర్ స్ట్రాటజీ ఈస్ ఈరోజు మధ్యాహ్నం ప్రార్థించే సమయంలో యాజ్ అ పార్ట్ ఆఫ్ అవర్ స్ట్రాటజీ మనకున్నటువంటి వ్యూహంలో భాగంగా ది కాంట్రిబ్యూషన్ దట్ వి మేడ్ ఇన్ బిల్డింగ్ దిస్ కంట్రీ ఈ దేశాన్ని నిర్మించటానికి భారతీయ క్రైస్తవ సముదాయం ఏ విధంగా తోడ్పడింది అన్నది మనం మాట్లాడుతాం ది అవర్ స్ట్రాటజీ ఈజ్ టు ఎడ్యుకేట్ పీపుల్ ప్రజలకు ఉన్నటువంటి అవేర్నెస్ తీసుకురావడం కోసం నెంబర్ వన్ స్ట్రాటజీ నెంబర్ టూ ఎవరైతే నేర్చుకున్నారో వారు వెళ్ళి వారి వారి ప్రాంతాల్లో నేర్పించటం మనకున్నటువంటి రెండవ వ్యూహం మూడవదిగా నేర్చుకున్న వారందరూ వారి వారి రంగాలలో ధైర్యంగా స్టెఫెను నిలబడి మాట్లాడినట్లుగా యేసు ప్రభువు యొక్క భావజాలం ది ఐడియాలజీ ఆఫ్ ద కింగ్డమ్ ఆఫ్ గాడ్ మనం మాట్లాడాలి ధైర్యంగా మాట్లాడాలి చెరపట్టి ప్రతి భావజాలాన్ని పా పాదాల దగ్గరికి తీసుకొని రావాలి ఇది మనకున్నటువంటి వ్యూహం మన వ్యూహంలో పొలిటికల్ అజెండాస్ లేవు మన వ్యూహంలో వైలెంట్ అజెండాస్ లేవు మన వ్యూహంలో ఎదుటివారిని తక్కువగా చేసి చూపించే అజెండాస్ లేవు మన వ్యూహంలో ఒకే ఒక అజెండా ఉంది అదేమిటి అంటే భారతీయ క్రైస్తవ సముదాయం భారతదేశ నిర్మాణంలో ఎలా అయింది భారతీయ క్రైస్తవ సముదాయం ఈ భారతదేశాన్ని ఏ విధంగా నిర్మించింది భారతీయ క్రైస్తవ సముదాయం లేకపోతే ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి ఈ సమానత్వం ఈ స్వాతంత్రం వచ్చేదా అని ప్రశ్నించేదే మనకున్నటువంటి ఈ డిజైర్ ఈ విజన్ దాన్ని మనము పునికిపుచ్చుకొని ముందుకెళ్ళాలి అని ఆశపడుతున్నాను తలలు వంచినట్లయితే ప్రార్థిద్దాం విత్ దిస్ మెంటాలిటీ విత్ దిస్ ఐడియాలజీ విత్ దిస్ ఫోకస్ ఇన్ అవర్ మైండ్ లెటెస్ బావా హెడ్స్ అండ్ లుక్ టు ద లాడ్ ఇన్ ప్రేయర్ బిఫోర్ ఐ ఇన్వైట్ అవర్ స్పీకర్ బ్రదర్ నరేంద్ర సింగ్ నరేంద్ర సింగ్ గారు